శుభకార్యాలు జరుపుకునే బాంకేట్ హల్ను మందు, చిందులతో పేకాట అడ్డగా మార్చుకున్నారు పేకాట రాయుళ్ళు. ఒకటి కాదు, రెండు కాదు, సంవత్సరాలు తరబడి ఈ తంతు కొనసాగుతుంది. లక్షల్లో పేకాట ఇలా చాలా చోట్ల జరుగుతున్న తతంగం. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలోని శ్రీ హర్ష బాంకేట్ హాల్లో పేకాట రాయుళ్ళు పేకాట ఆడుతున్నరని విశ్వనీయ సమాచారంతో రాత్రి ఎస్ఐ అనిల్ రెడ్డి పోలీసు బృందాలతో పేకాట స్థావరంపై మెరుపు దాడులు చేశారు. ఈ దాడిలో పేకాట ఆడుతున్న ముప్పై ఐదు మంది పేకాటరాయులను అరెస్టు చేసి పోలీసులు వారి వద్ద రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల నగదు, రెండు వందల ఇరవై ఎనిమిది కాయిన్స్, ముప్పై ఐదు సెల్ ఫోన్స్, నాలుగు కార్లు, ఒక బైక్ స్వాధీనం చేసుకున్నామని కమ్మర్పల్లి ఎస్ఐ అనిల్ రెడ్డి తెలిపారు. విచారణలో మెట్పల్లి, మంచిర్యాల, బాన్సువాడ, బోధన్ తదితర ప్రాంతాలకు చెందిన వారిగా గుర్తించారు. కేసు నమోదు చేసుకుని నిర్వాహకులపై విచారణ జరుపుతున్నట్లు ఎస్ఐ తెలిపారు. పేకాటరాయుళ్లు గత కొన్ని రోజులుగా శ్రీ హర్ష బాంకట్ హాల్ను అడ్డగా చేసుకుని యథేచ్ఛగా పేకాట ఆడుతున్నారు. అయితే పోలీసులు అనునిత్యం బాంకట్ ప్రక్కనే వాహనాలను తనిఖీ చేస్తుంటారు. అయినప్పటికీ పేకాట రాయుళ్లు మాత్రం ధైర్యంగా పేకాట ఆడడం గమనార్హం.
ఫోటో తీసినావా? ఫోటో తీసినావా?